చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ విజయం సాధించింది. తొలుత ముంబైని కేవలం 155 పరుగులకే కట్టడి చేసిన సీఎస్‌కే ఆ తర్వాత 156 పరుగుల టార్గెట్ను అలవోకగా ఛేదించింది. ఈ విజయంతో ఐపీఎల్ 2025 సీజన్ను చాలా గ్రాండ్గా మొదలుపెట్టింది సీఎస్‌కే. అయితే ఈ మ్యాచ్ తర్వాత సీఎస్‌కే ఆటగాళ్లపై బాల్ ట్యాంపరింగ్ ఆరోపణలు వస్తున్నాయి. CSK captain Ruturaj Gaikwad, bowler Khaleel Ahmed ball టాంపరింగ్కు పాల్పడ్డారా అనేదే ఇప్పుడు సంచలనంగా మారింది. ఇప్పటికే మ్యాచ్ ఫిక్సింగ్ విషయంలో సిఎస్కేపై 2016, 2017లో 2 ఏళ్ల పాటు నిషేధం పడిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ ఆరోపణలతో మరోసారి సీఎస్‌కే వివాదంలో చిక్కుకుంది. ఈ ఆరోపణలు బలపరుస్తూ ఓ వీడియో కూడా వైరల్ అవుతోంది. ఈ మ్యాచ్లో సీఎస్‌కే టాస్ గెలిచి తొలుత బౌలింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలో Chennai Super Kings captain Ruturaj Gaikwad pacer Khaleel Ahmed ఏదో చేతుల్లోకి సీక్రెట్గా మార్చుకున్నట్లు కనిపించారు. ఆ వీడియోలో ఖలీల్ అహ్మద్ తన ప్యాంటు జేబులో నుంచి ఏదో తీస్తున్నట్లు మనం చూడొచ్చు. అలాగే రుతురాజ్ గైక్వాడ్ దానిని అతనికి ఇచ్చిన తర్వాత అతను దాన్ని తన జేబులో ఉంచుకున్నాడు. ఇద్దరు ఆటగాళ్ల మధ్య జరిగిన ఈ రహస్య సంభాషణకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. చాలామంది దీనిని బాల్ ట్యాంపరింగ్ అని ఆరోపిస్తున్నారు. మొత్తం మీద మ్యాచ్ ఫిక్సింగ్ కారణంగా గతంలో 2 సంవత్సరాల నిషేధానికి గురైన చెన్నై సూపర్ కింగ్స్పై ఇప్పుడు సోషల్ మీడియాలో బాల్ ట్యాంపరింగ్ ఆరోపణలు వస్తున్నాయి. సీఎస్‌కే ఫ్రాంచైజ్ దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి క్రికెట్ అభిమానులు కూడా ఈ వీడియోపై తీవ్రంగా ఆరోపణలు చేస్తున్నారు.